Hello everyone, welcome back to our channel. ఎలా చదువుతున్నారండి? గ్రూప్ టూ గ్రూప్ త్రీ కోసం బాగా చదువుతున్నారా? బాగా చదవండి. ఈ వీడియో ఏంటంటే చాలామందికి economy subject గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. సో వాటిని నాకు తెలిసిన విధంగా నేనైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అంటే ఎకానమీ సబ్జెక్ట్ని అంటే బుక్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా చదివితే మనం గుర్తుపెట్టుకోగలము, అండ్ ఎలాంటి టాపిక్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని మనం చదివి ఈజీగా సబ్జెక్ట్ని మనం ఎలా అయితే చదవచ్చు అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఒకవేళ నేను చెప్పిన ఏమైనా ప్రిపరేషన్ టిప్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ మీరు వాటిని ఫాలో అవ్వచ్చు. అండ్ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కొన్ని టిప్స్ అయితే మీకు యూస్ఫుల్ అయినే అనిపిస్తాయి. సో వీడియోని అయితే నేను కంటిన్యూ చేస్తాను, చూసేయండి. మనకి గ్రూప్ టూ సిలబస్లో ఫోర్ పేపర్స్లో కూడా త్రీ పేపర్స్ అయితే ఈజీగా ప్రిపేర్ అవుతారు. కానీ economy subject దగ్గరకు వచ్చేసరికి దీన్ని కాన్సన్ట్రేషన్ తక్కువ పెడతారు. దట్టు ఇది ఒక టఫ్ సబ్జెక్ట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫస్ట్లో నేను కూడా ఎకానమీ అంటే చాలా భయపడేదాన్ని. బట్ దీన్ని చదవడం స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం నాకు ఈజీగా అనిపించింది. అండ్ చదివే రీతిలో చదివితే మనం ఈజీగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. అయితే నాకు తెలిసిన కొన్ని టిప్స్ మాత్రం నేనైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఒకవేళ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఇట్లా ఫాలో అవ్వండి. అండ్ నాకు ఎకానమీ బుక్ కూడా చెప్పండి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఎలాంటి బుక్స్ చదివితే బాగుంటుంది అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో నేను దాన్ని కూడా ఈ వీడియోలో చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఇండియన్ ఎకానమీకి సంబంధించి చాలా బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, యూపీఎస్ లెవెల్లో యూపీఎస్సీ లెవెల్లో అయినా సరే. సో ఒకవేళ మీరు అలాంటి బుక్స్ కూడా ఫాలో అవుతానంటే నేను వాటిని కూడా నేనైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే అలాంటి బుక్స్ కూడా మీరు కొనుక్కోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ మాత్రం ఇవి నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే టిప్స్ అన్నమాట. సో ఇవి మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం ఎకానమీ సబ్జెక్ట్లో స్టాటిక్ పార్ట్ ఒకటి ఉంటుంది, అలాగే డైనమిక్ పార్ట్ ఒకటి ఉంటుంది. స్టాటిక్ పార్ట్ ఏంటంటే ఇది ఎప్పటికీ మారదు, అలానే ఉంటుంది. సో దీని మీద మనము ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుంది. డైనమిక్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఇది ఏంటంటే కరెంట్ ఎకానమీ అనమాట. ఎప్పుడు మారుతూనే ఉంటుంది, రెగ్యులర్గా డే టు డే మారుతూనే ఉంటుంది. సో ఇలాంటివి డైనమిక్ పార్ట్లోకి వస్తాయి. సో మరి మనం చదివేటప్పుడు మాత్రం స్టాటిక్ పార్ట్ని ఎక్కువగా ఫోకస్ చేసి ఫస్ట్ మనం స్టార్ట్ చేయడం కూడా స్టాటిక్ పార్ట్ని ఎక్కువ చదవడానికి ట్రై చేయాలి. డైనమిక్ పార్ట్ ఏంటంటే రెగ్యులర్గా మారుతూ ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఫస్ట్ మనం స్టాటిక్ పార్ట్ మీద ఫోకస్ పెట్టిన తర్వాత డైనమిక్ పార్ట్ని అయితే మనం చూస్ చేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి కాన్సెప్ట్ పార్ట్ ఒకటి ఉంటుంది, డేటా పార్ట్ ఒకటి ఉంటుంది మనం ఎకానమీ సబ్జెక్ట్లో. సో కాన్సెప్ట్ మనం మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే కాన్సెప్ట్ని వదిలేసి షార్ట్ కట్స్లో ఉన్నవే చదువుతూ ఉంటారు. కాన్సెప్ట్ని మనం గుర్తుపెట్టుకోవడం వల్ల డేటా పార్ట్ని సపరేట్గా గుర్తుపెట్టుకునే అవసరం అయితే ఉండదు. సో కాన్సెప్ట్ పార్ట్ మనం చదువుతూ ఉంటాం కాబట్టి దాంట్లోనే డేటా పార్ట్ కూడా వస్తుంది అక్కడక్కడే. సో అప్పుడు మనం చదవడానికి ఈజీ అవుతుంది. సో మీరు చదివేటప్పుడు సబ్జెక్ట్ని కాన్సెప్ట్ పార్ట్ ఎక్కువగా చదవడానికి అయితే మీరు ట్రై చేయండి. దాని తర్వాత దానిలోనే మనం చదివేటప్పుడే డేటా వస్తుంది కాబట్టి ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడానికి వీలుంటుంది. తర్వాత చాలామందికి ఎకానమీ బుక్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో అది కూడా ఒక పెద్ద టాస్క్. ఎకానమీ ఆల్రెడీ కోచింగ్ తీసుకునే వాళ్ళైతే వాళ్ళకి ఆల్రెడీ మెటీరియల్ సప్లై చేస్తారు కాబట్టి అలా చదువుతారు. అండ్ వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్టిట్యూషన్లో చెప్తారు కాబట్టి, సార్ వాళ్ళు చెప్తారు కాబట్టి ఆ బుక్స్ని కూడా వాళ్ళు కొనుక్కుంటారు. అయితే నా సజెషన్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ అసలు బుక్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే డైరెక్ట్గా చాలామంది ఇప్పుడు మార్కెట్లో ఆబ్జెక్టివ్ టైప్ బుక్స్ ఎక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. సో చదివే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఎంసీక్యూలు చేసుకుంటూ, అంటే ఆబ్జెక్టివ్ టైప్ బుక్ని కొనుక్కొని దాన్ని ఫాలో అవుతూ దాని నుంచి సబ్జెక్ట్ నేర్చుకుందాం అనుకుంటారు. కానీ అది రాంగ్ వే. ఎంసీక్యూలు చేస్తూ సబ్జెక్ట్ నేర్చుకోవడం చాలా కష్టం. నెక్స్ట్ వచ్చేసి ఎంసీక్యూలు మాత్రమే ఉండేవి కొన్ని ఉంటాయి అండ్ ఫ్యాక్ట్స్ మాత్రమే ఉండే కొన్ని బుక్స్ ఉంటాయి. సో అలాంటి బుక్స్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవద్దు. ఓన్లీ ఎంసీక్యూ ఉన్న బుక్కే సెలెక్ట్ చేసుకోవద్దు, ఓన్లీ ఫ్యాక్ట్స్ ఉన్న బుక్కే సెలెక్ట్ చేసుకోవద్దు. సో ఇలాంటి బుక్స్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోకండి. మనకి ఎకానమీ బుక్ ఎలా ఉండాలంటే అది సింపుల్ కాన్సెప్ట్స్ నుంచి హై లెవెల్ కాన్సెప్ట్స్ వరకు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి. ఫస్ట్ ఈజీగా ఉండే కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తర్వాత తర్వాత హై లెవెల్లో ఉండే కాన్సెప్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే బుక్స్ లాగా ఉండాలన్నమాట. ఎకానమీ బుక్ని సెలెక్ట్ చేసుకునే పద్ధతిలో ఫస్ట్ స్టెప్ ఇది. సింపుల్ కాన్సెప్ట్స్ ఉన్నాయా లేవా, వీటిని సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి. నెక్స్ట్ హై లెవెల్లో కాన్సెప్ట్స్ ఉంటే వీటిని మనకు అర్థమయ్యేలాగా ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆ బుక్లో ఎలా ఉంది, ఆథర్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇలాంటి కాన్సెప్ట్స్ని మనం ఎలా అర్థం చేసుకోగలుగుతున్నామా లేదా అనే విధంగా ఉండేటట్టు మనం బుక్స్ని అయితే చూస్ చేసుకోవాలి.
economy subject నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మనం ఎకానమీ బేసిక్స్ని ఫస్ట్ నేర్చుకోవాలి. అండ్ చాలామంది ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటే నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో ఒక దగ్గర ఒక యాప్ అయితే నేను చెప్పాను కదా. సో అలాంటి యాప్స్ ఒకవేళ బుక్స్ కొనుక్కోలేని వాళ్ళు ఉంటే అలాంటి యాప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఎన్సీఈఆర్టీ దాంట్లో లెవెన్త్ క్లాస్ బుక్స్లో ఎకానమీ అండ్ డెవలప్మెంట్ గురించి అయితే ఉంటుంది. సో ఒక్కసారి మీరు లెవెన్త్ క్లాస్ బుక్ని అయితే మీరు ఒకసారి రిఫర్ చేయండి. సో ఇలాంటి బుక్స్లు ఏంటంటే మనకి ఎకానమీ అండ్ డెవలప్మెంట్ సంబంధించి ఉంటాయి కాబట్టి ఇలాంటి బుక్స్ని చదవడం కూడా మంచి విషయం. ఇంకొకటి, ఏ టాపిక్ నుంచి సెలెక్ట్ చేసుకొని చదవాలి అంటే ఎకానమీ బుక్ని మనం ఎలా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నామో సో దాన్ని సబ్జెక్ట్ని మనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా మనకి ఈజీగా అర్థమయ్యే వే నుంచి స్టార్ట్ చేసుకోవడం బాగుంటుంది. అయితే ఫస్ట్ ఏంటంటే నేను ఆల్రెడీ ఎకానమీ బుక్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు సింపుల్ కాన్సెప్ట్ అని చెప్పాను కదా. సో అలానే చదివేటప్పుడు కూడా ఈజీగా ఉండే టాపిక్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత యావరేజ్, ఆ తర్వాత హార్డ్. సో ఈ త్రీ ఇలా మీరు ఫాలో అయితే మనం చదివేటప్పుడు మనకి ఇంకా చదవాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. మనం చదవడమే ఫస్ట్ హార్డ్ ఉన్నవి చదివితే మన మైండ్ నెగిటివ్ ఇంప్రెషన్ పడిపోతుంది సబ్జెక్ట్ మీద. సో అలా కాకుండా ఈజీ నుంచి యావరేజ్, హార్డ్ ఇలా అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. అంటే ఏంటంటే మనం చదవగానే మన మైండ్ పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి అసలు ఆ టాపిక్ మీద. సో అలా చదువుతూ ఉంటే ఏమవుతుందంటే ఈజీ నుంచి హార్డ్ వరకు వెళ్తే మన మైండ్ పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. దట్టు ఎక్కువ మనం గ్రాస్ప్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. చదవడం చదవడమే హార్డ్ టాపిక్ తీసుకొని చదివామనుకోండి మనకి సబ్జెక్ట్ మీద నెగిటివ్ ఇంప్రెషన్ పడ్డమే కాకుండా సబ్జెక్ట్ మీద మనం ఎక్కువ ఫోకస్ పెట్టలేం. తర్వాత హార్డ్ నుంచి ఈజీ టాపిక్ చదివేటప్పుడు కూడా ఇది కూడా హార్డ్గానే ఉంటుందిలే అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో మీరు బుక్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత చదివేటప్పుడు సెలెక్ట్ చేసుకునే టాపిక్స్ అయితే ఈజీగా ఉండేటట్టయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం యావరేజ్గా ఉన్నాయి, ఆ తర్వాత హార్డ్, ఇట్లా మీరు ఫాలో అయితే మన మైండ్ పాజిటివ్గా రియాక్ట్ అయితే మనం చదవటానికి ఈజీగా ఉంటుంది. మనం ఏదైనా థింక్ చేసేటప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయొచ్చు. ఎకానమీ సబ్జెక్ట్లో కరెంట్ ఎకానమీని కూడా మనం చదివేటప్పుడు ఇది ఈజీగానే ఉందిలే అని అని మన మైండ్ పాజిటివ్గా థింక్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అసలు ఎలాంటి టాపిక్స్ మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తే ఈజీగా ఉంటుందంటే ఫస్ట్ నిరుద్యోగం, తర్వాత పేదరికం. సో నిరుద్యోగం ఆటోమేటిక్గా చదువుతూ ఉంటే పేదరికం అయితే మనకు అర్థమైపోతుంది. ఈ రెండు టాపిక్స్ ఫస్ట్ నిరుద్యోగం అనే టాపిక్ మనం చదువుతున్నాం అనుకోండి, సో దానిలో నుంచి ఒకవేళ మనకి ఉద్యోగాలు లేకపోతే పేదరికమే మనకు ఉంటుంది కాబట్టి సో ఈ నిరుద్యోగం అనే టాపిక్ని మీరు సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్. That ఇది చదువుతుంటే ఏంటంటే మనకు పేదరికం అంటే ఏంటో ఈజీగా అర్థమైపోతుంది.
నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత డెమోగ్రఫీ, జనాభా సెలెక్ట్ చేసుకోండి. సో మీరు ఈ జనాభా చదివేటప్పుడు కూడా India demography and Telangana demography ఈ రెండింటిని చదవండి. ఈజీగా అయిపోతుంది, ఒక్కసారి సింపుల్గా అయిపోతుంది అనమాట. మళ్ళీ అంతా ఒక్కసారి ఇండియన్ ఎకానమీ చదివి మళ్ళీ తెలంగాణ ఎకానమీ చదవాలంటే కష్టం అవుతుంది. కాబట్టి మీరు జనాభా అనే టాపిక్ చదివేటప్పుడు ఇండియన్ ఎకానమీలో ఉన్నది చదవండి అండ్ తెలంగాణలో ఉన్నది కూడా మీరు చదవండి. నెక్స్ట్ ఈ రెండు అయిపోయిన తర్వాత ప్లాన్స్, ప్రణాళికలు అయితే చదవండి. అండ్ ప్రణాళికల్లో ఏంటి అంటే ఇది మనకి ఎంతవరకు అయితే ప్రణాళికలు ఉన్నాయో తర్వాత నుంచి మనకి నీతి ఆయోగ్ వచ్చింది కాబట్టి సో ఈ ప్రణాళికలు మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. అండ్ వీటి లక్ష్యాలు ఏంటి, ఇది ఎవరి టైంలో ఉన్నవి, లక్ష్యాలు అండ్ ఎవరి టైంలో ఉన్నవి అండ్ ఏ ఇయర్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు అనేది మీరు గుర్తుపెట్టుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ ప్లాన్స్ మాత్రం అసలు మీరు వీటిని నెగ్లెక్ట్ చేయొద్దు, వీటిని బాగా చదవండి. చాలామంది ప్లాన్స్ దగ్గరకు వచ్చేసరికి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనుకుంటారు, బట్ వీటిని మాత్రం మీరు చాలా డెప్త్గా చదవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాటి లక్ష్యాలు ఒక్కొక్కసారి రెండు మూడు ఉంటాయి. ఒక్కొక్క ఫిఫ్త్ ఇయర్ ప్లాన్ ఉంటుంది కదా. సో పంచవర్ష ప్రణాళికలు ఏంటంటే సో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇయర్కి సో నాలుగైదు లక్ష్యాలు అయితే ఉండొచ్చు. సో అలాంటివి మనం ఎక్కువ గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో లక్ష్యాలు అంటే వాటి ఎయిమ్స్ మీరు చదివేటప్పుడు ఎక్కడ వేటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, ఎన్ని అంశాల మీద ఇది ఆధారపడి ఉంది అనేది అయితే మీరు బాగా చదవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి కూడా. నెక్స్ట్ వచ్చేసి ప్లాన్స్ తర్వాత నీతి ఆయోగ్ వచ్చింది కాబట్టి సో నీతి ఆయోగ్ గురించి మీరు పూర్తిగా చదవండి. కానీ నీతి ఆయోగ్ విడుదల చేసే రిపోర్ట్స్ ఉంటాయి కదా, సో అవి రిలీజ్ చేసే రిపోర్ట్స్ మాత్రం అప్పుడు చదవమాకండి. నీతి ఆయోగ్ గురించి పూర్తిగా చదివిన తర్వాత రిపోర్ట్స్ మాత్రం ఆపేయండి. ఈ రిపోర్ట్స్ అనేవి అంటే అవి రిలీజ్ చేసే రిపోర్ట్స్ మాత్రానికి ఎగ్జామ్కి ఒక వన్ మంత్ ఆ టూ మంత్స్ ముందు నుంచి చదవడం అయితే స్టార్ట్ చేయండి. దానివల్ల ఏంటంటే మనకి ఇవి రెగ్యులర్గా మారే అవకాశం ఉంది కాబట్టి సో వీటిని మాత్రం ఈ రిపోర్ట్స్ ఇవి మాత్రం మీరు ఎగ్జామ్కి one month or two months ముందు నుంచి స్టార్ట్ చేస్తే ఈజీగా ఉంటుంది. రిపోర్ట్స్ అంటే నీతి ఆయోగ్ నుంచి మొత్తం చదివిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్కి సంబంధించి అంటే మనకి మూడు రంగాలు ఉన్నాయి కదా, ప్రాథమిక, ద్వితీయ, తృతీయ. సో ఈ రంగాలలో agriculture, industries and services. So వీటి గురించి ఈ నీతి ఆయోగ్ గురించి చదివిన తర్వాత ఈ ఈ వీటి గురించి అయితే మీరు చదవండి. ఇందులో కూడా మీరు ఇండియా అండ్ తెలంగాణ ఈ రెండింటికి సంబంధించి చదవండి. అగ్రికల్చర్, ఇండస్ట్రీస్ అండ్ సర్వీసెస్ గురించి మీరు చదివేటప్పుడు ఇండియన్ ఎకానమీలో ఎలాగో చదువుతారు కాబట్టి దాంతోపాటే తెలంగాణ ఎకానమీలో కూడా మీరైతే చదివేయండి, అప్పుడు ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ వాటి గురించి చదివిన తర్వాత బడ్జెట్. బడ్జెట్ కూడా మీరు ఎలా చదువుతారంటే, ఇప్పుడు కరెంట్గా ఉన్న బడ్జెట్ని ఎలాగో చదువుతారు కాబట్టి ఫస్ట్ దాన్ని చదవకుండా ఇంతకుముందు బడ్జెట్ ఎలా ఉండేది అండ్ దీనిలో ఏమైనా మార్పులు వచ్చాయా అనేది మీరు ఫస్ట్ చదవండి. ఇది కూడా ఇండియన్ ఇండియన్ దాంట్లో చదవండి అండ్ తెలంగాణ దాంట్లో కూడా చదవండి. రీసెంట్ బడ్జెట్ ఉంటుంది కదా, సో దాన్ని మాత్రం మీరు అన్ని టాపిక్స్ అయిపోయిన తర్వాత చదవటమే బెటర్ నా వేలో అయితే. సో బడ్జెట్ చదవండి. బడ్జెట్ కూడా ఇదివరకు ఎలా ఉండేది అండ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, దీని మీద ఏమైనా మార్పులు వచ్చాయా, ఏం చేంజెస్ చేశారనేది కూడా మీరు చదవండి. అయితే ఇవి చదివిన తర్వాత మాత్రం వృద్ధి, అభివృద్ధి, జాతీయ ఆదాయం ఉంటుంది కదా, ఇవి లాస్ట్లో చదవడం బెటర్. ఎందుకంటే ఇప్పుడు మనం బడ్జెట్ చదివిన వెంటనే మనకి ఇది కొంచెం అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. సో దీన్ని అర్థం చేసు ఇది ఒక రెండు మూడు సార్లు చదివిన తర్వాత ఈ టాపిక్ని, ఆ తర్వాత దీన్ని చదవండి. జాతీయ ఆదాయం అంటే నేషనల్ ఇన్కమ్ గురించి చదవండి. అప్పుడు మనకి చదివితే వెంటనే ఇది మనకి అర్థమైపోతుంది. సో మీరు ఇట్లా చదవడం అయితే మీరు స్టార్ట్ చేయండి. ఇంకొకటి, అన్నీ చదివేసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, నీతి ఆయోగ్ రిలీజ్ చేసే రిపోర్ట్స్, ఇవి అప్పటి నుంచి మీకు మీరు ఎప్పుడైతే ఈ సబ్జెక్ట్ అంటే ఈ టాపిక్స్ అన్నీ మీరు చదవడం అయిపోతుందో, సో అప్పటి నుంచి మీరు ప్రతిరోజు ప్రతిరోజు మీరు చదివేటప్పుడు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా రిపోర్ట్స్ని అయితే రెగ్యులర్గా చదవాలి. ఎగ్జామ్ వరకు, టిల్ ఎగ్జామ్ డేట్ వరకు ఇది మీరు చదువుతూనే ఉండాలి. సో ఎందుకంటే మనం ఈ రెగ్ రిపోర్ట్స్ని ముందు చదవం కాబట్టి, ఈ టాపిక్స్ అన్నీ అయిపోయిన తర్వాత చదువుతాం కాబట్టి ఎక్కువ గుర్తుండాలి. సో అందుకనే ఈ రిపోర్ట్స్ని మాత్రం మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు వరకు ఇవి చదువుతూనే ఉండాలి. దీంట్లో కూడా రిపోర్ట్స్, స్కీమ్స్ అండ్ పాలసీస్ వీటి గురించి చదవాలి. ఇంకొకటి ఏమంటే బ్యాంకింగ్ సెక్టార్ గురించి ఇవన్నీ టాపిక్స్ మీరు చదివిన తర్వాత ఈ రిపోర్ట్స్ కూడా ఈ ఇప్పుడు నేను చెప్పే banking sectors, international trade, World Bank, I M F, schemes related to ట్రైబల్స్కి ఎలా ఉంది, ఉమెన్కి ఎలా ఉన్నాయి, చిల్డ్రన్స్కి, ట్రాన్స్జెండర్స్కి, వీటిని గురించి తర్వాత ఈ చదివేసిన తర్వాత అప్పుడు మీరు రిపోర్ట్స్ని అయితే చదవండి. ఎలాగో మనం ఇప్పుడు రీసెంట్గా మనకి సోషియో అవుట్లుక్ అయితే రిలీజ్ చేశారు కదా, తెలంగాణలో అయితే సోషియో అవుట్లుక్ అయితే రిలీజ్ చేశారు ట్వంటీ ట్వంటీ ఫోర్ది. అది ఇంగ్లీష్ మీడియంలో ఉంది, తెలుగు మీడియం వర్షన్ అయితే ఇంకా రాలేదు. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఏపీపీఎస్సి వాళ్ళు కూడా విడుదల చేసినట్టున్నారు, పెట్టేసినట్టున్నారు పీడిఎఫ్. సో మీరు దాన్ని అట్లా ఫాలో అవ్వండి. ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ కూడా మీరు ఇండియాది, తెలంగాణది రెండు ప్రిపేర్ అవ్వండి. ఎప్పుడు ఎన్ని టాపిక్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో, అంటే మీరు అన్ని టాపిక్స్ చదివిన తర్వాత లాస్ట్లో మీరు ప్రిపేర్ అవ్వాల్సిన టాపిక్స్ ఏంటి అంటే నీతి ఆయోగ్ రిలీజ్ చేసే రిపోర్ట్స్ ఒకటి, అండ్ తర్వాత సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఒకటి. సో ఈ రెండింటిని మీరు లాస్ట్లో ప్రిపేర్ అయితే ఈజీగా ఉంటుంది. లాస్ట్లో అంటే ఎగ్జామ్కి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు కాదండి, మీరు ఈ టాపిక్స్ ఎట్లాగో చదవటానికి టూ మంత్స్ అయితే పడుతుంది ఈజీగా. సో ఈ టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఇవి చదవండి. ఇవి చదివిన తర్వాత మళ్ళీ రివిజన్కి మీరు మొదలు పెట్టండి. సో ఇలా మీరు చదవడం వల్ల ఏంటంటే ఈజీ నుంచి హార్డ్కి వెళ్ళడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు బ్యాంకింగ్ సెక్టర్స్ గురించి కూడా చదవండి. అండ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎలా ఉంది, వరల్డ్ బ్యాంక్ గురించి, ఐఎంఎఫ్ గురించి అండ్ స్కీమ్స్ రిలేటెడ్గా ఉన్న వాటి గురించి కూడా మీరు చదవండి. సో ఎకానమీ సబ్జెక్ట్ని మనం ఈజీ నుంచి హార్డ్కి చదవటం వల్ల మనకి economy subject మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అయితే పడుతుంది. సో మీరైతే ఇలా చదవటం అయితే స్టార్ట్ చేయండి. ఇది పర్సనల్గా నేను నేనైతే పర్సనల్గా ఇలానే ప్రిపేర్ అవుతూ ఉన్నాను. అయితే నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, సో నేను ఆల్రెడీ డెమోగ్రఫీ అయిపోయింది అండ్ నే నేషనల్ ఇన్కమ్ అయిపోయిందని. సో ఈ రెండింటిని నేను ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే నేను ఆల్రెడీ వాటిని చదివి ఉన్నాను. సో అందుకని నేను వాటిని ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. సో దానికి నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పినట్టు నేను ఆల్రెడీ ఒక టూ టైమ్స్ చదివి ఉన్నాను కానీ నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి చదివితే ఈజీగా గుర్తుంటుందని చెప్పి నేనైతే అలా స్టార్ట్ చేశాను అండ్ అయిపోయింది. మీరు ఒకవేళ ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా economy subject, సో వాళ్ళు ఇట్లా చదవడం వల్ల ఫస్ట్ నిరుద్యోగం, పేదరికం, తర్వాత జనాభా, ఇట్లా చదవడం వల్ల మనం ఈజీగా చదవచ్చు. అన్ని సబ్జెక్ట్ లాగా ఈక్వల్గా ఈ సబ్జెక్ట్ మనకి స్మూత్గా వెళ్ళిపోతుంది, పెద్ద కష్టం ఏమైతే ఏమనిపించదు. ఇలా అయితే చదవండి. బడ్జెట్ లాస్ట్లో ఎందుకు చెప్పానంటే ఇది కొంచెం మనకి అర్థం అయ్యి అర్థం కానట్టు ఉండే సబ్జెక్ట్ టాపిక్. సో అందుకని వీటన్నిటిని ఈజీగా ఉన్న టాపిక్స్ అన్నిటిని ఫస్ట్ కంప్లీట్ చేస్తే హార్డ్గా ఉన్నాయి లాస్ట్లో మనం పెట్టుకుంటూ చదవటానికి మనకి కష్టం అనేది అనిపించదు అనమాట. సో అందుకనే ఇలా అయితే ప్రిపేర్ అవ్వండి ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళైతే. సో నేనైతే ఇట్లనే ప్రిపేర్ అవుతున్నాను. మీకు ఒకవేళ నచ్చితే ఇలా మీరు ఫాలో అవ్వండి. మీరు ఎకానమీ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఫస్ట్ బుక్స్ సెల బుక్స్ సెలెక్ట్ చేసుకోవడం నుంచి టాపిక్ని సెలెక్ట్ చేసుకోవడం వరకు చాలా ఎక్కువగా మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా మనం బుక్ని సెలెక్ట్ చేసుకొని టాపిక్ సెలెక్ట్ చేసుకొని చదవటం వల్ల ఈజీ ఈజీగా మనమైతే ఫాలో అవ్వచ్చు. అండ్
ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవడం వల్ల మనం సబ్జెక్ట్ని ఈజీగా చదవచ్చు. అండ్ ఒక సిస్టర్ అడిగారనమాట, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన బిట్ బ్యాంక్ ఏదైనా ఉంటే చెప్పండి అని. సో నేనైతే ఇండియన్ ఎకానమీకి సంబంధించి పర్సనల్గా ఏ బిట్ బ్యాంక్ అయితే కొనలేదు. నేను ఫాలో అయ్యేదే చిరంజీవి సార్ మెటీరియల్ అనమాట. సో ఆ సార్ పీడిఎఫ్ బిట్ బ్యాంక్ అయితే నా దగ్గర ఉంది. నేను వీలైతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవ్వండి.